ఇతరులతో పోల్చుకోవటం మన ఎదురింటి వాళ్ళతోనో, మన పక్కింటి వాళ్ళతోనో, మన చుట్టాలతోనో, లేదంటే మన చుట్టుపక్కల వాళ్ళతోనో ఎవరితోనో ఒకరితో పోల్చుకోవటం మన జీవన శైలిలో సహజమైన అలవాటు. ఈ పోల్చుకోవటం కొన్ని సందర్భాలలో ప్రయోజనకరం, మరికొన్ని సందర్భాలలో హానికరం కూడా కావచ్చు. అలాగే ఒక మంచి వంటకం కూడా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. హలో అండి, welcome back to our channel. మనలో ఉండే కొన్ని మంచి లక్షణాలు అలాగే తెలివితేటలు ఎదుటి వాళ్ళలో లేకపోవచ్చు. వాళ్ళలో ఉండే కొన్ని మంచి లక్షణాలు ఇంకా ఏదైనా స్కిల్స్ ఉంటే అవి మనలో లేకపోవచ్చు. ఇక్కడ పుదీనా తీసుకొచ్చారండి. ఆకులంతా ఒలిచి పెట్టుకున్నాను. తర్వాత ఆ కాడల్ని నాటుదామని అనుకుంటున్నాను. అదే పని ఇక్కడ చేస్తున్నానండి. మట్టి కొంచెం గట్టిగా ఉంటే అంతా తడిపేసి కొంచెం మెత్తగా చేసుకున్నాను అనమాట. ఈజీగా మనం గుచ్చడానికి బాగుండాలి, అలాగే ఆ పుదీనా గ్రో అవడానికి కూడా ఈజీగా ఉంటుందని మొత్తం మట్టి అంతా మెత్తగా చేసి తడిపి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఈ కాడలన్నింటినీ ఆ మట్టిలో అలా గుచ్చేయటమేనండి. అలా గుచ్చుతున్నాను అనమాట. కొంతమందికి ఏముందలే ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చిస్తే పుదీనా కట్ట వచ్చేస్తుంది కదా, దానికోసం ఇలా నాటడం ఇవన్నీ అవసరమా అని అనిపిస్తుంది. కానీ నాకు మాత్రం మన ఇంట్లో మన సొంతంగా పండించుకుంటే ఆ హ్యాపీనెస్ వేరని నేను ఆలోచిస్తానన్నమాట. కొంతమంది విషయంలో ఇది టైం వేస్ట్ అని అనిపించవచ్చు. నా విషయంలో మాత్రం నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చే విషయం అనమాట. ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత చక్కగా ఇలా మొత్తం చిగురు వచ్చేసింది అనమాట. నేను ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు టీలో కానీ ఏదైనా ఇంట్లో వంటలు చేసుకోవాలనుకున్నా చక్కగా కోసి పెట్టుకుంటున్నాను. ఇలాంటి మనలో ఉన్న కొన్ని మంచి లక్షణాలు ఎదుటి వారిలో ఉండకపోవచ్చు. అప్పుడు మనకున్న ఈ మంచి లక్షణాలు చూసుకొని మనకు మనము సెల్ఫ్ మోటివేషన్ పొందవచ్చు. ఇది చాలా చిన్న విషయమే అయినా కూడా చాలా ఆనందమిస్తుంది. మరి కొంతమంది మనం కూడా అలా చేసుకుంటే మంచిదే కదా అని అనిపిస్తుంది ఇంకొంతమందికి. ఇంకా పూజ విషయానికి వస్తే నాకు ప్రతిరోజు మార్నింగ్ చక్కగా ఇలా అలంకరించి పూజ చేసుకోవడం చాలా ఇష్టం. అలా అలంకరించుకొని పూజ చేసుకున్న తర్వాత నేను చాలా టైము అలా చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. దీన్ని కొంతమంది చూసి ఇన్స్పైర్ అయ్యి చూసి నేర్చుకోవచ్చు, ఇంకొంతమంది జెలస్ ఫీల్ అవ్వచ్చు, ఇంకొంతమందికి ఇది టైం వేస్ట్ అని కూడా అనిపించవచ్చు. ఇతరుల విజయాలను చూసి దానిని ఇన్స్పైర్గా తీసుకోవాలి, అసూయగా కాకూడదు. ప్రతి ఒక్కరి ప్రయాణం భిన్నంగా ఉంటుందని గుర్తుంచుకోవాలి. ఎవరి లైఫ్ స్టైలు వాళ్ళది, ఎవరి జీవితం వాళ్ళది.
పోలిక అనేది ఉపయోగకరంగా ఉండాలంటే దాన్ని పాజిటివ్తో అంటే సానుకూల దృక్పథంతో చూడాలి. హానికరం కాకుండా ఉండాలంటే మనకు సాధ్యమైనది మన స్వంత ప్రయాణాన్ని గుర్తుంచుకోవడం అవసరం. ఎదుటి వాళ్ళతో పోల్చుకునేటప్పుడు పోలిక సానుకూలంగా ఉండేలా చూసుకోవాలి. మన మార్గం ప్రత్యేకమైనదని గుర్తించాలి. వాళ్ళలాగే మనం ఉండాలని ఎప్పుడూ అనుకోకూడదు. ఇప్పుడు ఇతరులతో పోల్చుకోవడం వలన కొన్ని నష్టాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. నిజమైన ఆనందం కోల్పోవడం, మన విజయాలను తక్కువగా భావించే పరిస్థితి వస్తుంది. మనస్తాపం, ఎప్పుడు తక్కువ అనిపించుకోవడం వల్ల మనసులో బాధ పెరిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడు ఎదుటి వాళ్ళని అనుసరించడం వల్ల, అంటే వాళ్ళు ఏది చేస్తే మనం అదే చెయ్యాలి అని అనుకోవడం వల్ల మన స్వంత నిర్ణయాలు తీసుకునే శక్తి తగ్గిపోతుంది. ఇతరులతో పోల్చుకునేటప్పుడు పోలిక సానుకూలంగా ఉండేలా చూసుకోవాలి. మన మార్గం ప్రత్యేకమైనదని గుర్తించాలి. ఇక్కడ నేను పెసరపప్పు మెంతికూర వండుతున్నానండి. ఈ విధంగా వండితే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. దానికోసం నేనైతే పెసరపప్పుని ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పుని ఇలా కుక్కర్లో వేసుకున్నాను అనమాట. కుక్కర్లో వేసి పెసరపప్పు, దానిపైన కొంచెం కరివేపాకు, తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు. ఈ కారం ఈ పప్పుకి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలే వేస్తామండి. ఇంకా దీంట్లో ఎండు కారం వేయమన్నమాట. దానికోసం నేను ఒక ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఎందుకంటే మెంతి కూరకి ఈ పప్పుకి రెండింటికి కలిపి సరిపడా కావాలన్నమాట కారం. ఇంకా కొంచెం నీళ్ళు పోసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి. అప్పుడు పొంగదు, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఈ పప్పు నిజంగా చాలా బాగుందండి. తర్వాత ఇంకా మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మెంతికూర విషయానికి వస్తే మెంతికూరని చక్కగా ఇలాగా క్లీన్ చేసి పెట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత నేను ఒక ఐదు టమాటాలు తీసుకున్నాను చిన్నవి. నేను హెల్దీ వేలో వండుతున్నానండి. ఇది హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ రెండు విధాలుగా కూడా చాలా బాగుంటుంది ఈ విధంగా ట్రై చేస్తే. ఇప్పుడు ఇంకా ఈ టమాటాలని చక్కగా కడిగేసుకొని ఇంకా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని తర్వాత ఇంకా పోపు దినుసులు వేసుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. మీకు నేను ఆ వేళ తినను కాబట్టి వేసుకోలేదు. ఇప్పుడు మనం వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలి. తర్వాత ఇంగువ, తర్వాత ఇంగువ వేసుకొని కొంచెం కలుపుకున్న తర్వాత టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు వేసుకొని కొంచెం కలుపుకున్న తర్వాత ఇప్పుడు టమాటాల్లో ఉప్పు వేసుకోవాలి. కూరకు సరిపడా ఉప్పు ఇప్పుడే వేసుకోవాలండి. సరిపోకపోతే తర్వాత చూడొచ్చు. ఇప్పుడు మాత్రం ఉప్పు వేసుకుంటే చక్కగా టమాటాలు కూడా బాగా మగ్గుతాయి.
ఉప్పు వేసుకొని మూత పెట్టి మగ్గిన తర్వాత ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నాం కదండి మెంతికూర, ఇలా మెంతికూర కూడా వేసుకోవాలి. టమాటాల్లో వేసుకొని ఒకసారి కలిపేసి చక్కగా మూత పెట్టుకొని ఈ టమాటాలు మెంతికూర చక్కగా మగ్గేటట్టు చూసుకోవాలన్నమాట. చక్కగా మగ్గబెట్టాలి. తర్వాత ఇంకా ఇప్పుడు ఆ మూత తీసేసి చూడాలన్నమాట మగ్గిందా లేదా అని. చూడండి, చక్కగా మగ్గిపోయిందండి. అసలు ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందో అండి ఈ టమాటాల్లో ఈ మెంతికూర చక్కగా ఉడుకుతుంటే. మెంతికూర హెల్త్కి చాలా మంచిది. ఈ సీజన్లో బాగా దొరుకుతుంది కాబట్టి తింటే చాలా మంచిది హెల్త్కి. తర్వాత తిందామన్నా ఇవి దొరకవండి. ఈ సీజన్లో వచ్చినవి మాత్రం తప్పకుండా వాడేయాలి, వదలకూడదు మనము. ఇంకొకసారి మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు పప్పు ఎలా ఉడికిందో చూసుకోవాలి. చూడండి, మెత్తగా ఇలా ఉడికిపోవాలండి. మీరు దీని ప్లేస్లో కందిపప్పు అయినా వేసుకోవచ్చు, కానీ పెసరపప్పు ఈ విధంగా వండుకుంటే మాత్రం పెసరపప్పు చాలా బాగుంటుంది. నేను ఇక్కడ అలా చూస్తూ ఉండండి, ఎందుకు చెప్తున్నాను చూడండి. అలా చక్కగా మెత్తగా మెదుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఈ టమాటా మెంతికూరలోనే ఈ పప్పుని వేసుకోవాలి. పప్పు వేసేసి బాగా కలుపుకోవాలి. పప్పు టమాటా మెంతికూర అంతా కలిసేటట్టు బాగా కలుపుకొని కలుపుకున్న తర్వాత కొంచెం మీ కన్సిస్టెన్సీ మీకు బాగా పలచగా కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోండి, కొంచెం మధ్యస్థంగా కావాలంటే కొంచెం తక్కువగా పోసుకోండి. ఈ ఈ పప్పు మనకి చపాతీల్లోకి బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుందండి. కొంచెం పలచగా చేస్తే అన్నంలో తినచ్చు, గట్టిగా కూడా కొంతమంది తింటారులేండి. గట్టిగా చేసుకుంటే మనకి చపాతీల్లో కట్లోకి వస్తుందన్నమాట. ఇలా చక్కగా అన్నీ కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు ఆ నీళ్ళు పోసాం కదండి, కొంచెం సేపు ఉడికించుకోవాలి. కొంచెం నాకు ఉప్పు సరిపోలేదని కొంచెం ఇంక ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలండి మూత పెట్టి. తర్వాత ఇంకా రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ ఎక్కడా నేను పులుపు వేయలేదు, మీరు చూసే ఉంటారు. కానీ దీనికి తప్పకుండా పులుపు వేయాలి, అదే చూస్తూ ఉండండి. ఈ పెసరపప్పు మెంతికూరకి మనం పులుపు కూడా వేస్తాము. అయిపోయిందండి. ఈ పప్పునైతే దించేసి కొద్దిసేపు ఒక్క ఐదు నిమిషాలు అలాగా చల్లారనిచ్చి తర్వాత ఇప్పుడు ఒక నిమ్మకాయ కట్ చేసుకొని గింజలన్నీ తీసేసి చక్కగా పిండుకోవాలండి. ఈ నిమ్మకాయ పిండిన పులుపుతో ఈ మెంతి ఫ్లేవరు ఈ లెమన్ ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి ఈ పప్పు.
మీకు ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నేను వెల్లు వెల్లు ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేయలేదు, నేను అవేళ తినకూడదు కాబట్టి వేయలేదండి. మీరైతే వేసుకోండి. ఇంక మనం తినే ముందు ఇలా నిమ్మకాయ పిండుకుంటే అండి సూపర్గా ఉంటుంది. పులుపు పులుపు చాలా బాగుంటుందండి. మనం టమాటాలు కూడా వేసాం కదా, ఆ టమాటా పులుపు కొంచెం ఉంటుంది, ఆ పైన ఈ నిమ్మరసం. ఇందులో చింతపండు కన్నా ఇలా వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా. తర్వాత నేను ఈ పప్పు కాంబినేషన్కి బెండకాయ సిక్స్టీ ఫైవ్ ఇలా చేశానండి. ఇది కూడా చాలా బాగుంది. అలా అన్నీ వేసి కలుపుకున్నాను, పల్లీలుని బెండకాయ అనమాట. మీకు కావాలంటే ఫుల్ రెసిపీని నేను పెడతాను, తర్వాత పెడతానండి. ఇప్పుడు అన్నీ ఒకేసారి పెట్టలేము కదా. బెండకాయలని ఇలా వేయించుకున్నాను అనమాట. ఎంత బాగుందోనండి. ఎప్పుడు బెండకాయ ఫ్రై తిని తిని బోర్ కొడుతుందనమాట. ఆ హెల్దీ పప్పుతో అప్పడాలైనా నూనెలోనే కదండి వేస్తాం. అప్పడాల కన్నా ఈ బెండకాయ అయితే ఇంకా హెల్త్కి ఇది కూడా మంచిదే. కాకపోతే కొంచెం మైనస్ ఏంటంటే డీప్ ఫ్రై, మరి అప్పుడప్పుడు తప్పదు కదండి. అంత ఖచ్చితంగా ఉండలేం కదా కంట్రోల్గా. ఒక్కొక్కసారి జిహ్వ చాపల్యం చంపుకోలేము. అలాంటప్పుడు అప్పుడప్పుడు పర్వాలేదు, నిత్యం మాత్రం ఇలా డీప్ ఫ్రైలు చేసుకుని తినకూడదు. కానీ చాలా బాగుందండి. మధ్య మధ్యలో ఆ శనగ పలుకులు, ఈ బెండకాయ ఫ్రై చాలా బాగుంది. వంట నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.